హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ssandhya Rupessh. ఇవాల్టి వీడియోలో మన వ్యూవర్స్కి కిడ్స్తో నా మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ ఎలా ఉంటుంది, దీంతోపాటు కొన్ని ఫ్యాక్ట్స్ని, ఇంకా బ్యూటిఫుల్ ప్లేస్ దుబాయ్లో బటర్ఫ్లై పార్క్ని మీకు చూపించబోతున్నాను.
కాలుతుంది, వెయిట్, కాలుతుంది.
ఓకే.
ఇది కింద.
సో చూసారు కదా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి బ్రెడ్ టోస్ట్ సింపుల్గా ఫినిష్ చేసుకున్నాము. అది కూడా కనిష్క చేసింది ఈరోజు. వర్క్స్ ఉంటే అవి కంప్లీట్ చేసుకొని ఇక్కడ పిల్లలిద్దరిని తీసుకొని స్విమ్మింగ్కి వచ్చాను. ఈ క్లిప్స్ ఆల్మోస్ట్ 1 వీక్ బ్యాక్వి. సో అప్పుడప్పుడే ఎండ స్టార్ట్ అవుతూ ఉంది. ఆల్మోస్ట్ టైం ఇప్పుడు 10:30 అవుతుందన్నమాట. వాటర్ అయితే చాలా కూల్గా ఉన్నాయి. ఇంకొక వైపునేమో ఎండ, కాకపోతే టెండెన్సీ అంత ఎక్కువగా లేదు. ఒకవైపునేమో చలి, ఇంకొక వైపునేమో వెచ్చదనం, రెండింటి కాంబినేషన్ బాగుంది. అండ్ ఇక్కడ వెదర్ ఎంత ప్లెజెంట్గా అసలు చూస్తూ ఉన్నారు కదా, చుట్టూ ఉన్న బిల్డింగ్స్ కానీ లేకపోతే ఆ ప్లాంట్స్ కానీ అసలు ఒక మంచి పాజిటివ్ వైబ్స్ ఉన్నాయి. చాలామంది వ్యూయర్స్ కమెంట్స్లో కూడా అడుగుతూ ఉన్నారు, కిడ్స్ని ఈ సమ్మర్ హాలిడేస్లో మీరు ఎలా ఎంగేజ్ చేస్తున్నారు, కొన్ని టిప్స్ని మాకు కూడా షేర్ చేయండి, ఇంట్లో పిల్లలు ఉన్నారు మాకు కూడా హెల్ప్ అవుతుంది అని. సో మ్యాక్సిమం వాళ్ళని ఇలా స్విమ్మింగ్లో కానీ లేకపోతే ఏదైనా అవుటింగ్ ఉన్నప్పుడు బయటకు వెళ్తాము. అలా లేదు అంటే కనుక వాక్ కూడా తీసుకెళ్తూ ఉంటాను. కాకపోతే ఇది డైలీ రెగ్యులర్ రొటీన్ ఏమీ కాదు. స్విమ్మింగ్కి వెళ్ళే ముందు ఖచ్చితంగా సన్ స్క్రీన్ అప్లై చేసి, ఇక ఆ తర్వాత వచ్చిన తర్వాత కూడా బాత్ చేయించేసి ఫ్రెష్ అయిపోయారు. అండ్ ఇక్కడైతే మార్నింగే వాషింగ్ మిషన్ ఆన్ చేసేసాను. సో పనిలో పని వాటిని కూడా డ్రై చేసేద్దామని. దుబాయ్లో మన ఇండియాలో లాగా బట్టల్ని హ్యాపీగా టెర్రస్ మీద ఆరేసుకునే వీలుండదనమాట. ఇలా స్టాండ్స్ ఉంటాయి, అది కూడా చిన్న స్పేస్ అనమాట, బాల్కనీస్. అక్కడే మనం డ్రై చేసుకోవాల్సి ఉంటుంది. బయట కూడా ఆ గ్రిల్స్ ఉన్నాయి కదా, అక్కడ కూడా వేయకూడదనమాట. ఆఫ్టర్నూన్ లంచ్ కోసమని వీళ్ళైతే చాలా రోజుల నుంచి ఫ్రెంచ్ ఫ్రైస్ అడుగుతూ ఉన్నారు. సో ఈ రెసిపీని ఇదివరకే కూడా మన వ్లాగ్స్లో షేర్ చేశాను, కిడ్స్కి యూస్ఫుల్గా ఉంటుందని. సో ఇక్కడైతే జస్ట్ సాల్ట్, కొంచెం పెప్పర్ కానీ లేకపోతే చిల్లీ పౌడర్ అండ్ టర్మరిక్ పసుపు వేసేసి కొద్దిగా 1 స్పూన్ ఆయిల్ వేస్తే సరిపోతుంది. ఇది డీప్ ఫ్రై కాదు, అసలు ఆయిల్ లేకుండా హ్యాపీగా పిల్లలకు కూడా పెట్టచ్చు, మనం కూడా తినచ్చు. పొటాటోని పెద్ద ముక్కలుగా కాకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మొత్తం స్పైసెస్ అన్నీ కూడా మ్యారినేట్ చేసేసిన తర్వాత ఇలా అవెన్లో పెట్టేస్తూ ఉన్నాను. మైక్రోవేవ్ చాలా వరకు ఫుడ్స్ని రీహీట్ చేయడానికి కానీ లేకపోతే ఇలా చిన్న చిన్న ఫ్రైస్ కానీ చేసుకోవడానికి చాలా వీలుగా ఉంది. అండ్ ఇంకొక వైపున లెమన్ రైస్ ప్రిపేర్ చేస్తున్నాను, సింపుల్గా అయిపోతుందని. లెమన్ రైస్ అండ్ ఫ్రైస్ చాలా టేస్టీ కాంబినేషన్ ఇది, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, పిల్లలకైతే చాలా నచ్చుతుంది.
పొటాటో చాలా యమ్మీగా ఉంది.
Combination is super. Thank you నాన్న. So sweet of you Kanishka.
Afternoon అయితే అస్సలు పడుకోరు, ఇద్దరు కలిసి ఆడుకోవడం కానీ లేకపోతే ఏదో ఒక యాక్టివిటీ కానీ చేసుకుంటూ ఉంటారు. అయితే నాకు టైం కుదిరింది అని అనుకుంటే కనుక కొద్దిసేపు పవర్ నాప్ తీసుకుంటాను. ఇక ఈవినింగ్ అయ్యేసరికి మంచిగా కాఫీ ప్రిపేర్ చేసి తాగుతూ ఉన్నాను. మీ టైం నాకంటూ పర్సనల్ టైం, ఒక రిలాక్సేషన్కైనా సరే లేకపోతే నా ప్యాషన్ మీద వర్క్ చేయడానికి కానీ రెస్ట్ తీసుకోవడానికి కానీ నాకంటూ ఉండేది ఎర్లీ మార్నింగ్ అండ్ డేలో అప్పుడప్పుడు ఇలా టైంని కేటాయించుకొని కాఫీ తాగడం కానీ నాకు ఇష్టమైన సాంగ్స్ని వినడం కానీ చేస్తూ ఉంటాను. అన్నింటికంటే మెయిన్గా మార్నింగ్ లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు నా మైండ్లో కంటిన్యూస్గా సర్క్యులేట్ అయ్యేది కంటెంట్ క్రియేషన్ అని చెప్పాలి. ఆబ్వియస్గా ఎవరికైనా సరే ఫ్యామిలీ ఫస్ట్ ప్రియారిటీ ఉంటుంది. ఇక్కడ ఒక విషయం చెప్పాలంటే నా ప్రొఫెషన్ యూట్యూబర్గా కంప్లీట్గా బేస్ అయింది నా ప్యాషన్ మీదే. మన వ్యూయర్స్ని ఇంకొక క్వశ్చన్ కూడా అడుగుతాను, మీరు నా వ్లాగ్స్ని ఫాలో అవ్వడం కానీ పూజా వీడియోస్ని ఫాలో అవ్వడం దేనికంటారు? ఖచ్చితంగా కంటెంట్ ఉండబట్టే. పూజా విధానాలు చూసుకుంటే అసలు ఏమీ తెలియని అప్పుడే పూజ స్టార్ట్ చేసే వాళ్ళైనా చిన్నపిల్లలైనా సరే ఇంకా మేము కూడా కొత్త విషయాలను నేర్చుకోవాలి, తెలియని విషయాలు నేర్చుకొని మేము కూడా పాటించాలి, మన సాంప్రదాయాలను ఆచారాలను ప్రతిదీ మేము కూడా తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా బోలెడంత మంది ఉన్నారు. ఇన్ని వందల వీడియోస్తో మిమ్మల్ని మెప్పించడం అంత ఈజీ అంటారా? ఖచ్చితంగా దీని వెనక శ్రమ ఉండి తీరాల్సిందే. పూజ గదిలో అన్నీ అలంకరించి మీకు కన్నుల పండుగగా మీ ముందు వీడియోస్ పెడుతూ ఉంటాను కదా, దాని వెనుక శ్రమ ఎంత ఉంటుందో తెలుసా? వాటన్నింటినీ శుభ్రపరచుకోవడం కానీ, పసుపు కుంకుమలతో అలంకరించుకోవడం కానీ, అన్నింటినీ ఆర్గనైజ్డ్గా ఉంచుకోవడం కానీ, ఒకవైపున పిల్లల్ని చూసుకుంటూ ఇంకొక వైపున ఇంట్లో పనులు చూసుకుంటూ కంటెంట్ని క్రియేట్ చేయడం అంటే అంత ఈజీ అయిన విషయం కాదు. Personal life and professional life ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాను కనుకే నా కంటెంట్ ఇంతమందిని ఇన్స్పైర్ చేస్తూ ఉంది. ఇదంతా కూడా పాసిబుల్ అవుతున్నది నా కమిట్మెంట్ ఒకవైపునుంటే డిసిప్లైన్ ఇంకా టైం మేనేజ్మెంట్. ఇది అందరూ చేస్తారు కదా, ఇందులో కొత్త ఏముంది అని అనుకుంటున్నారు కదా, అందరూ చేసినా సరే మన కంటెంట్ స్పెషల్గా ఇంతమందిలో నిలిచిందంటే అసలు నేను చెప్పాల్సిన పని లేదు దానికి రీజన్ ఏంటో.
చాలా సాఫ్ట్గా ఉంది. మనం యాజ్ it ఈస్గా అప్పటికప్పుడు కుక్ చేసుకుంటే ఎంత బాగుంటుందో అదే టెక్స్చర్ ఉందన్నమాట ఇడియాప్పం. ఈ ప్రాసెస్ అంతా కొంచెం కష్టం కదా చేయడానికి, చాలా బాగుంది. జస్ట్ మనం కొబ్బరి పాలతో సైడ్ డిష్గా దీన్ని సర్వ్ చేయొచ్చు. హాట్ హాట్గా చాలా బాగుంటుంది.
ఒకసారి ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి, ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు మెయిన్గా.
పాజిటివ్ అండ్ ఆస్థెటిక్ వైబ్స్ ఉన్నాయి కనుకే వీడియోస్లో ఇంతమంది ఫాలోయర్స్ అట్రాక్ట్ అయ్యి మోటివేట్ అవుతూ ఈ లైఫ్ స్టైల్ని ఫాలో అవుతున్నారు. ఇందాక చెప్తూ ఉన్నాను కదా పూజ గురించి, ఏదైనా మీరు స్టార్టింగ్ నుంచి పూజా వీడియోస్ ఇప్పటి వరకు చూసినట్లయితే నా లైఫ్ స్టైల్ మాత్రమే అందులో చూపించాను. ఏదో ఒకటి రెండు వీడియోస్ వైరల్ అయిపోవాలి, వ్యూస్ అండ్ లైక్స్ రావాలి, ఫాలోయర్స్ రావాలి, సబ్స్క్రైబర్స్ పెరగాలని ఎప్పుడూ అనుకోలేదు. నా లైఫ్ స్టైల్, నా లైఫ్ ఎలా ఉండాలనుకుంటున్నానో ఆ జర్నీనే మీతో పాటు నేను కూడా నేర్చుకుంటూ మీ అందరికి కూడా షేర్ చేస్తూ ఉన్నాను. ప్రతిరోజు everyday is a new beginning అని నేను అనుకుంటాను కొత్త విషయాలను నేర్చుకోవడానికి. డెఫినెట్గా ఒక విషయాన్ని అయితే చెప్పగలను, నాకే అన్నీ తెలుసు, నేను చేస్తున్నదే కరెక్ట్ అని నేను ఎప్పుడూ అనను. ఖచ్చితంగా మనం నేర్చుకోవాల్సినవి ఇంకా సముద్రం అంత ఉంది చెప్పాలంటే. యూట్యూబ్ ఫాలో అయ్యే వ్యూవర్స్కి ఆల్మోస్ట్ ఈ విషయం తెలిసే ఉంటుంది, ఎక్కువగా వింటూ ఉంటారు కదా. ఒక షార్ట్ వైరల్ అయితేనో లేకపోతే ఒక వీడియో వైరల్ అయితేనో మనకు సబ్స్క్రైబర్స్ వచ్చేస్తారు, వ్యూస్ కంటిన్యూస్గా వచ్చేస్తాయని. నేను ఆ విషయాన్ని ఒప్పుకోను. ఖచ్చితంగా లాంగ్ టర్మ్లో విత్ స్టాండ్ అవ్వాలంటే నీ ఓన్ కంటెంట్ ఉండాల్సిందే. ఈ విషయంపై అండ్ ఫ్యాక్ట్స్ గురించి ఇంకా వీడియోలో మాట్లాడతాను. ఇప్పుడైతే నేను ఇక్కడ దుబాయ్కి వచ్చిన తర్వాత రూపేష్ని కొన్ని ఐటమ్స్ పూజకు కావాల్సినవన్నీ తీసుకురమ్మంటే ఎంత చక్కగా అన్నీ తీసుకొచ్చారో ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. ఒక ఐడియా కూడా ఉంటుంది, అదర్ కంట్రీస్కి మూవ్ అయినప్పుడైనా సరే, లేకపోతే మనకి ఏదైనా న్యూగా స్టార్ట్ చేయాలనుకున్నా సరే ప్రతీది ఉండదు కదా, ఉన్న దాంట్లోనే చక్కగా పూజను ఎలా చేసుకోవచ్చో ఈరోజు షేర్ చేయాలనుకుంటున్నాను. ఒక పూజ గదిని ఎలా ఏర్పాటు చేసుకోవాలి, ఒక మాటలో చెప్పాలంటే ఒక స్మాల్ పూజా రూమ్ సెటప్ని ఎలా చేసుకోవచ్చో చూసేద్దామా. ఇక్కడ ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. మన లైఫ్ సినిమా కాదు, సినిమాలో చూపించినట్లు అన్నీ సెటప్ చేసి మనం అనుభవించడానికి చక్కగా ప్రతిదీ మనకు కావాల్సినవన్నీ కూడా మన చేత్తోనే సిద్ధం చేసుకోవాలి. నీ ఫ్యూచర్ లైఫ్ని నువ్వు డిసైడ్ చేసుకొని దానికి తగ్గట్టు హార్డ్ వర్క్ చేయాల్సిందే. సో ఇవన్నీ తీసుకుంటున్నప్పుడు రూపేష్ నాకు వీడియో కాల్ చేశారు, ఇక్కడ దేవుడు ఫోటో ఫ్రేమ్స్ ఏవి తీసుకోవాలని. ఈ ఫోటో చూడంగానే నాకు చాలా బాగా అనిపించింది. చాలా కలగా ఉన్నారు స్వామి అమ్మవార్లు. సిరుల రాణి శ్రీ మహాలక్ష్మి అమ్మవారు అలాగే కుబేరుల వారు ఇద్దరు ఎంత అందంగా ఉన్నారో. ఉగాది పూజా వీడియోలో షేర్ చేశాను కదా, ఇక్కడ సపరేట్గా పూజా రూమ్ అంటూ ఉండదు, ఇలా ఒక చిన్న కబోర్డ్లోనే నేను పూజా రూమ్ని సెట్ చేసుకున్నానని ఫస్ట్ అయితే అంతా కూడా క్లీన్ చేసుకున్నాను. చాలామంది మన వ్యూయర్స్ ఉగాది వీడియోలో ఇలా కమెంట్ చేశారు, సంధ్య మీరు ఉన్న దాంట్లో ఎంత చక్కగా చేసుకున్నారు, చాలా సింపుల్గా ఉంది, పూజ కూడా చాలా కలగా ఉందని. లేని వాటి గురించి బాధపడకుండా ఉన్న దాంట్లో సంతోషంగా ఎలా చేసుకోవాలో దానికే ప్రయత్నిస్తాను.
అలా పూజా స్థలాన్ని శుభ్రపరిచి వస్త్రాన్ని పరిచి చక్కగా అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకుని ముందుగా అమ్మవారికి పసుపు కుంకుమను సమర్పించి ఇక ఆ తర్వాత చక్కగా అష్టదళ పద్మం ముగ్గును వేసుకున్నాను. ఇలా సాయంత్రం ముందుగా పూజకన్నీ సిద్ధం చేసుకొని ఇక ఆ తర్వాత రూపేష్ ఆఫీస్ నుంచి వచ్చేసరికి స్నాక్స్ అవి చేసి పెట్టిన తర్వాత దీపారాధన చేసుకున్నాను. పూజలో ముఖ్యంగా మనం చేసే ప్రతి పని కూడా అది చిన్నదైనా సరే చక్కగా పూజ అలంకరణ, పువ్వులు సమర్పించడం కానీ, ఒక చిన్న ముగ్గును వేసుకున్నా సరే అది ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది మనకు. ఎలాంటి ప్రత్యేకమైన అలంకారాలు చేశామా, నైవేద్యాలు సమర్పించామన్న దానికంటే కూడా ముఖ్యమైనది దేవుడు చూసేది మన స్వచ్ఛమైన మనస్సుని భక్తిపూర్వకంగా సమర్పించే ఒక నమస్కారాన్నే. మనం ఎక్కడున్నా సరే ఉన్న దాంట్లో మన ఆచారాలను, సాంప్రదాయాలను వదలకుండా చక్కగా మనం పాటించవచ్చు. సంధ్యవేళన ఇలా ఇంట్లో దీపారాధన చేసుకుని చక్కగా ఇంట్లో ధూపాన్ని వేసేసరికి ఎంత ప్రశాంతంగా అనిపించిందో. ఆ తర్వాత హాలిడేస్ అయినా సరే కిడ్స్ ఇద్దరినీ కూడా ఒక half an hour to 1 hour వరకు కూర్చోపెట్టి కొన్నింటిని రాయించడం కానీ చదివించడం కానీ చేస్తాను. ఈ హ్యాబిట్ ఏంటంటే కొత్త విషయాలను నేర్చుకోవడం కానీ లేకపోతే ఆల్రెడీ తెలిసినవి మర్చిపోకుండా ఉండడానికే. అన్నింటికంటే మించి డిసిప్లైన్ని, ఒక ప్రాక్టీస్ని కూడా వాళ్ళకి అలవాటు చేసినట్టు ఉంటుంది. ఈరోజు రూపేష్ ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు పిల్లల కోసమని స్పెషల్ చాక్లెట్ తీసుకొచ్చారు. మోచి దుబాయ్ చాక్లెట్స్కి ఫేమస్ అని మనందరికీ తెలిసిందే కదా. సో డిఫరెంట్ డిఫరెంట్ చాక్లెట్స్ని టేస్ట్ చేస్తూ ఉన్నాం అనమాట. మోచి అయితే చాలా టేస్టీగా ఉంది. మిల్క్ ఫ్లేవర్తో, జెల్లీ టెక్స్చర్తో చాలా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి రోటీ విత్ హనీ అండ్ కొన్ని ఆల్మండ్స్తో మా బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసేసుకొని ఇక్కడ స్టార్ట్ అయిపోయాము. ఈరోజు ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? Dubai, the most beautiful and famous place ఇది. ఎలాగో స్టార్ట్ అయిపోయాం కదా, వెళ్తూ వెళ్తూ దీని గురించి మాట్లాడుకుందాం అండ్ ఫ్యాక్ట్స్ గురించి కూడా మాట్లాడుకోవాలి కదా. ఈరోజు స్పెషల్గా నేహాకి కనిష్కాకి సేమ్ డ్రెస్సెస్ వేశారనమాట. చూడ్డానికి ఎంత క్యూట్గా అనిపించారు నాకైతే. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, the most happiest faces అనమాట. చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారు ఇద్దరు కూడా. ఆల్మోస్ట్ మనకు సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, ఏప్రిల్ కూడా వచ్చేసింది. కాకపోతే దుబాయ్లో అంత వేడి ఎక్కువ లేదు, తట్టుకోలేనంత. ప్రీవియస్ ఇయర్స్తో కంపేర్ చేస్తే ఇప్పుడు చాలా బెటర్ అంటూ ఉన్నారు. ఎక్కువగా మొక్కల్ని పెంచడం కానీ గ్రీనరీని ఎటు చూసినా కనిపిస్తూ ఉంటుంది మనకి ఇక్కడ. చేంజ్ తీసుకురావాలంటే ఖచ్చితంగా హార్డ్ వర్క్ ఉంటుంది, ఆ విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. దుబాయ్ అన్న పేరు వినంగానే మనకు ముందుగా గుర్తొచ్చేవి స్కై స్కేపర్స్. అసలు చూస్తూ ఉంటే ఆకాశాన్ని తాకుతూ ఉంటాయి బిల్డింగ్స్ అయితే. ఇక్కడ మీరు చూస్తున్నదంతా కూడా దుబాయ్ మాల్కి దగ్గరగా ఉన్న ఏరియా అన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి బిల్డింగ్స్ అన్నీ కూడా.
మోస్ట్ బ్యూటిఫుల్ థింగ్ ఏంటంటే టూరిస్ట్కైనా సరే లేకపోతే ఇక్కడ రెసిడెంట్స్కైనా సరే ప్రతి ఒక్కరూ కూడా చాలా ఫ్రెండ్లీ నేచర్ ఉంటుంది. అండ్ క్రైమ్స్ విషయానికి వస్తే జీరో అనే చెప్పాలి, అంత స్ట్రిక్ట్గా ఉంటాయి ఇక్కడ రూల్స్ అయితే. సేఫ్టీ అండ్ సెక్యూరిటీని దృష్టిలో పెట్టుకుని కొన్ని కంట్రీస్ వాళ్ళని బ్యాన్ చేస్తున్నారు. అండ్ ఇక్కడైతే మనం రీచ్ అయిపోయాము బటర్ఫ్లై పార్క్కి. అసలు most famous and beautiful place in Dubai అని చెప్పచ్చు ఇది. ఏంటి సంధ్య ఇంత హైప్ని క్రియేట్ చేస్తుందని అనుకోకండి, చూసిన తర్వాత మీరు కూడా సేమ్ ఫీలింగ్లో ఉంటారు. మీరు ఒక విషయాన్ని అబ్జర్వ్ చేస్తుంటే స్టార్టింగ్లోనే నాది, రూపేష్ది అండ్ కిడ్స్ది 4 మెంబర్స్ది కూడా అవుట్ఫిట్స్ సేమ్గా ఉంటాయి. ఆల్మోస్ట్ అన్నీ కూడా రెడ్ షేడ్లో ఉంటాయి. ఫస్ట్ నుంచి కూడా ఏవైనా న్యూ ప్లేసెస్ కానీ ఇలా ట్రిప్స్ వెళ్ళినప్పుడైనా సరే, అప్పుడు కనిష్క కూడా లేదు, ముగ్గురం కూడా సేమ్ అవుట్ఫిట్స్ కొంచెం మ్యాచ్ అయ్యేలాగా వేసుకుంటాం ఒక థీమ్ లాగా. ఇప్పుడు కనిష్క కూడా యాడ్ అయింది కదా, సో అందరం ఇలా మ్యాచింగ్ అవుట్ఫిట్స్ వేసుకోవడం నిజంగా మాకైతే ఒక స్పెషల్ ఫీల్ని అండ్ హ్యాపీనెస్ని ఇచ్చింది. డెఫినెట్గా ఒక మాట అయితే చెప్పగలను, మనం వెళ్ళే ప్లేస్ని బట్టి అండ్ సిచ్యువేషన్ బట్టి మనం డ్రెస్ అయితే కనుక ఖచ్చితంగా ఆ వైబ్స్ అన్నవి మనకు ఎక్స్ట్రాగా యాడ్ అవుతాయి. పర్సనాలిటీ అండ్ డ్రెస్సింగ్ ఈ రెండు డిగ్నిటీ అండ్ లాయల్టీని ఎన్హాన్స్ చేస్తాయని నేను నమ్ముతాను. ఇవన్నీ పక్కన పెడితే అన్నింటికంటే మించి ఒక పర్సన్ బ్యూటీగా అండ్ హ్యాండ్సమ్గా కనిపించడానికి మెయిన్ ఎసెన్షియల్ ఏంటో తెలుసా? Love and kindness. ఈ 4 ఫ్లేవర్స్ కనుక లైఫ్లో యాడ్ అయితే ఖచ్చితంగా పాజిటివ్ వైబ్స్ని క్రియేట్ చేస్తాయి. అండ్ ఇక్కడ butterfly park entry ticket price వచ్చేసరికి 55 దిరామ్స్ ఉంది. ఆల్మోస్ట్ దుబాయ్ టూరిస్ట్ ప్లేసెస్లో ఎస్పెషల్లీ ఎమిరేట్స్ ఐడి ఉంటే కనుక స్పెషల్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఇక్కడ లోపల ఎంటర్ అవ్వంగానే బటర్ఫ్లై స్పీషియస్ అన్నీ కూడా ఇలా బోర్డు ఉంది. అండ్ రూఫ్ చూస్తున్నారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో అలా అసలు ఎంత మంచి ఫీల్ ఉందో. అండ్ ఇక్కడ లోపలికి ఎంటర్ అయిన తర్వాత అసలు అల్లరైతే పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. మొత్తం కూడా కవర్ చేశాను, మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. కమెంట్స్లో చాలామంది మన రెగ్యులర్ వ్యూయర్స్ అంటున్న మాట ఏంటో తెలుసా? మేము దుబాయ్ డైరెక్ట్గా వెళ్ళలేకపోయినా మీ వీడియోస్ ద్వారా ప్రతి ప్లేస్ని చూసి ఎంజాయ్ చేస్తున్నాం సంధ్య అని. ఈ విషయం నాకు చాలా హ్యాపీనెస్ని ఇస్తూ ఉంది. మీకు వీడియో స్టార్టింగ్లోనే ఒక మాట చెప్పాను గుర్తుందా? ఎప్పుడు మైండ్లో రన్ అయ్యే ఒక విషయం కంటెంట్ క్రియేషన్, వీడియో షూట్ అంటే అసలు ఎంత బిజీగా ఉన్నా పర్సనల్ టైం పర్సనల్ టైమే, ఇంకొక వైపున ప్రొఫెషనల్ టైంని కూడా బ్యాలెన్స్ చేస్తాను. ఆ ప్రొఫెషనల్ లైఫ్లో మీ అందరూ కూడా నా మైండ్లో ఉంటారన్న విషయాన్ని మర్చిపోకండి.
కొరుకుతా.
కొరకన్నా.
పక్కన మీరు లేకపోయినా సరే మన వ్యూయర్స్కి ఇలా చెప్పాలి, దీన్ని చూపించాలన్న మైండ్ సెట్ ఎప్పుడూ ఉంటుంది. అందుకేనేమో మీరు కమెంట్స్లో కూడా చెప్తూ ఉంటారు కదా, మీరు మా పక్కనే కూర్చొని చెప్తున్నట్టుంది సంధ్య అని, ఒక ఫ్రెండ్ మాట్లాడినట్లే ఉంది అని. మోరోవర్ ఒక మాట చెప్పాలంటే మన ఛానల్లో వీడియోస్ని స్టార్టింగ్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళైనా, పూజా వీడియోస్ అయినా, ఇటు వ్లాగ్స్నైనా లైఫ్ స్టైల్ని అలవాటు చేసుకోవడం కానీ, మంచి హ్యాబిట్స్ని అలవాటు చేసుకోవడం కానీ, మన బిహేవియర్ ఎలా ఉండాలి, టైం మేనేజ్మెంట్ ఎలా ఉండాలి, డిసిప్లిన్ లైఫ్లో ఎలాంటి చేంజెస్ని తీసుకొస్తుంది, ఇలాంటి మంచి పాజిటివ్ వైబ్స్ని అయితే గెయిన్ చేస్తున్నారు. వ్లాగ్స్లో చూపించే ఈ వస్తువులు మేము కొనుక్కోవాలి, ఆ లింక్స్ పెట్టండి, ఈ లింక్స్ పెట్టండి అని అనకుండా చక్కగా మన వీడియోస్ని ఇంతమంది ఫాలో అవుతూ కొన్ని విషయాలను నేర్చుకుంటున్నారంటే నాకు కూడా హ్యాపీనెస్ని ఇస్తాయి. చూసినవన్నీ కొనాలని లేదు, అలాగే వేరే వాళ్ళ దగ్గర ఉన్న వస్తువులు మన దగ్గర ఉండాలని లేదు. అన్నింటికంటే మెయిన్గా ఉండవలసింది మనలో హ్యాపీనెస్, ఉన్న దాంట్లో సంతోషంగా ఉండడమే. డెఫినెట్గా లైఫ్లో నీకు కావాల్సినవి కానీ నీ డ్రీమ్స్ అయినా సరే అన్నీ ఫుల్ఫిల్ అయ్యేది దేంతో తెలుసా? నీ హార్డ్ వర్క్తో మాత్రమే. నీ హార్డ్ వర్క్ అండ్ టాలెంట్కి దైవానుగ్రహం తోడైతే అంతకు మించి ఏముంటుంది చెప్పండి? చక్కగా నువ్వు అనుకున్నవన్నీ నెరవేరుతాయి. మనం ఫోకస్ చేయాల్సినవి ఈ విషయాల మీద. ఇంకొక విషయం చెప్పాలి, మన వీడియోస్ని డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ చూస్తూ ఉంటారు. అందులో పెద్దవాళ్ళు ఉంటారు, ఇక కాలేజ్ గోయింగ్ గర్ల్స్ ఉంటారు, బాయ్స్ ఉంటారు, స్టూడెంట్స్ ఉంటారు, హౌస్ వైఫ్స్ ఉంటారు, వర్కింగ్ పీపుల్ ఉంటారు. ఒక్క విమెనే కాదు, మెన్ కూడా ఉంటారు. అంతెందుకు, పేరెంట్స్ అయ్యుండి చిన్నపిల్లలు ఉండేవాళ్ళు కూడా ఉంటారు కదా. సో న్యూలీ మ్యారీడ్ కపుల్ ఉంటారు. ఇలా ఒక మాటలో చెప్పాలంటే ఇలా వైడ్ రేంజ్ ఆఫ్ పీపుల్ ఉంటారు కదా. అందరికీ మనం నచ్చాలని లేదు, నేను వ్లాగ్స్లో షేర్ చేసే ప్రతి పాయింట్కి వాళ్ళు కనెక్ట్ అవ్వాలని లేదు. డిఫరెంట్ కేటగిరీ పీపుల్ ఎలా ఉంటారో డిఫరెంట్ కేటగిరీ మైండ్ సెట్స్ కూడా ఉంటాయన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. More than half of the people మన వ్యూయర్స్లో పూజా కంటెంట్కి కనెక్ట్ అయిన వాళ్ళు ఉంటారు. ఆల్మోస్ట్ 30% పీపుల్ నా లైఫ్ స్టైల్ వ్లాగ్స్కి కనెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇంకొంతమంది కిడ్స్ని నేను మేనేజ్ చేసే విధానం కానీ టైం మేనేజ్మెంట్ కానీ ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారు. ఓవరాల్గా చూసుకుంటే పాజిటివ్ వైబ్స్ మన వీడియోస్లో ట్రెండ్ అవుతూనే ఉంటాయి. ఇంకొక వైపున చూస్తే పెద్ద ఎత్తున బ్రహ్మముహూర్తంలో చేసుకోవాల్సిన పూజా విధానాన్ని మన వీడియోస్ రూపంలో షేర్ చేశాను కదా, దాన్ని చాలామంది ఫాలో అవుతూ ఉన్నారు. ఫాలో అయ్యి దాన్నే లైఫ్ స్టైల్గా మార్చుకొని బెనిఫిట్స్ పొందే వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకొక వైపున చూస్తే పూజే కదా, బ్రహ్మముహూర్తంలోనే చేయాలా, ఏదో ఒక టైంలో మన పనులన్నీ అయిన తర్వాత చాలా ఫ్రీగా రిలాక్స్డ్గా చేసుకునే ఆలోచన కూడా కొంతమందికి ఉంటుంది. నేను ఎప్పుడూ కూడా మన వీడియోస్లో మీరు ఫస్ట్ నుంచి చూసినట్లయితే ఎస్పెషల్లీ పూజా వీడియోస్లో బ్రహ్మముహూర్తంలోనే పూజ చేయాలి, మిగిలిన టైంలో చేయకూడదని చెప్పలేదు. బ్రహ్మముహూర్తం యొక్క విశిష్టత మాత్రమే నేను షేర్ చేస్తూ వస్తూ ఉన్నాను.
ఇక్కడ నా ఛానల్లో నా లైఫ్ స్టైల్ని మీకు షేర్ చేస్తున్నాను కనుక నా పాయింట్ ఆఫ్ వ్యూ మాత్రమే ఉంటుంది. ఎవరి వీలుని బట్టి వాళ్ళు చేసుకోవచ్చు. బ్రహ్మముహూర్తంలో మనం నిద్ర లేవడం కానీ, పూజా కార్యక్రమాలు కానీ, మనం ఏదనుకున్నా సరే లైఫ్లో రీచ్ అవ్వాలి అని అనుకున్నది ఖచ్చితంగా సాధించి తీరుతాము. ఆ పాజిటివ్ వైబ్స్ ఎలా ఉంటాయో వాటన్నిటిని మీరు వీడియోస్ రూపంలో కూడా చూస్తూ ఉంటారు కదా, మీరు కూడా ఫీల్ అవుతూ ఉంటారు ఆ వైబ్స్ని. సో ఈ ఎర్లీ మార్నింగ్ పూజ గురించి మళ్ళీ ఇంకొక వీడియోలో ఎప్పుడైనా మాట్లాడతాను. ఇప్పుడైతే టైం చాలా తక్కువగా ఉంది, ఇప్పుడు టాపిక్ అది డైవర్ట్ అవుతుంది కదా. సో ఇక్కడ బ్యూటిఫుల్ సీనరీస్ చూస్తూ ఇంకొన్ని ఫ్యాక్ట్స్ మాట్లాడుకుందాం. సో నేను ఈరోజు బటర్ఫ్లై పార్క్కి వేర్ చేసిన ఈ డ్రెస్ గురించి ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేసినప్పుడు చాలా రకాల కమెంట్స్ వచ్చాయి. సో అన్నింటినీ అనలైజ్ చేసిన తర్వాత కొన్ని పాయింట్స్ని డిస్కస్ చేయాలనుకుంటున్నాను. స్టార్టింగ్లోనే చెప్పాను కదా ఈ రోజున ఒక థీమ్ లాగా అవుట్ఫిట్స్ని వేర్ చేయాలనుకున్నామని. సో దానికి తగ్గట్టే, సిచ్యువేషన్కి తగ్గట్టు ఈ డ్రెస్ వేసుకున్నాను. సేమ్ ఫస్ట్ నుంచి మీరు ఎవరినైతే ఫాలో అవుతున్నారో ఆ సంధ్యా రూపేషే ఈ వీడియోలో కూడా కనిపిస్తుంది. అయితే మైండ్ సెట్లో మాత్రమే చేంజ్ వచ్చింది. నా మైండ్ సెట్ కానీ, బిహేవియర్ కానీ, లేకపోతే వే ఆఫ్ థింకింగ్ ఎలా ఉంటుంది, వీటన్నింటినీ రెగ్యులర్గా మన వీడియోస్ ఫాలో అయ్యే వ్యూయర్స్కి స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. కమెంట్స్లో వాళ్ళ మాటలు వింటూ ఉంటే ఎంత హ్యాపీగా అనిపించిందో, ఆ చిన్న చిన్న బ్యూటిఫుల్ కమెంట్స్ ఎంత హ్యాపీనెస్ని ఇచ్చాయో నా మాటల్లో చెప్పలేను. ఇద్దరు క్యూట్ పేర్, చాలా బాగున్నారు, మా బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉంటాయని కొంతమంది, ఇంకా వెకేషన్ని బాగా ఎంజాయ్ చేయండి, ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ చాలా ప్రీషియస్, మంచి టైంని స్పెండ్ చేసి మెమరీస్ని గ్రాప్ చేసుకోండి అని కూడా చాలామంది కమెంట్స్లో చెప్తూ ఉంటే నిజంగా ఆ హ్యాపీనెస్ అయితే నా మాటల్లో చెప్పలేను. ఇవన్నీ కూడా నేనేంటో తెలిసిన వారి కమెంట్స్. సో ఇంకొక వైపున మన ఛానల్ని అసలు ఫాలో అవుతున్నారో తెలియదు, సబ్స్క్రైబ్ చేసుకున్నారో తెలియదు, రెగ్యులర్గా మన వీడియోస్ని చూస్తున్నారో తెలియదు. అయితే ఒకటి రెండు కమెంట్స్ వాళ్ళ హిస్టరీ కానీ చూసినట్లయితే అన్నీ నెగిటివ్ కమెంట్సే ఉంటాయి. ఫస్ట్ నుంచి కమ్యూనికేషన్ లేదు, అలాంటి వాళ్ళు ఒక్కసారిగా ఈ వీడియోకి, ఈ షార్ట్ ఏదైతే ఉందో దీనికి నెగిటివ్ కమెంట్స్ పెట్టడం. సో వాళ్ళ హిస్టరీ చూసుకుంటే ప్రతిదీ కూడా నెగిటివ్ కమెంటే ఉంటుంది. ఎంకరేజ్ చేసే ఒక్క మాట, సపోర్ట్ చేసే ఒక్క మాట ఉండదు ఎప్పుడు కూడా. ఎవరో తెలియని నన్నే ఇన్ని మాటలు అంటున్నారంటే ఇక వాళ్ళ ఫ్యామిలీలో తెలిసిన వాళ్ళని కానీ లేకపోతే చుట్టుపక్కల వాళ్ళని ఎలా బిహేవ్ చేస్తారు, వాళ్ళ మాటలు ఎలా ఉంటాయి, ఎలా మైండ్ సెట్ ఉంటుందో ఇక నేను స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. ఆ షార్ట్కి కిందన కమెంట్స్లో దాదాపు ఒక 5% పీపుల్ ఇలా కమెంట్స్ చేశారు. ఓవరాల్గా జడ్జింగ్ అండ్ కంట్రోలింగ్ వీటన్నింటినీ వాళ్ళ చేతుల్లోకి తీసుకోవడానికి ట్రై చేశారు. ఇలా నెగిటివ్ కమెంట్ చేయడానికి కూడా చాలా రీజన్సే మనం చూడొచ్చు. ఎందుకంటే వాళ్ళకి లేనివి పక్క వాళ్ళు ఉన్నా సరే, పక్క వాళ్ళు బాగున్నా సరే ఓర్వలేరు. పాజిటివ్ అఫర్మేషన్స్ ఈ వర్డ్ విన్నారో లేదో తెలియదు. వేరే వాళ్ళు హ్యాపీగా ఉన్నా సరే, లేకపోతే మనకంటే ఇంకొక నెక్స్ట్ లెవెల్లో ఉన్నా సరే, దాన్ని చూసి మనం ఈగో ఫీల్ అయిపోవడం కానీ, కుళ్ళుకోవడం కానీ ఇలాంటివి చేస్తే మన లైఫే ఎఫెక్ట్ అవుతుంది. అది ఎదుటి వాళ్ళ లైఫ్ మీద ఎఫెక్ట్ ఏ మాత్రం చూపదు.
ఎప్పుడైతే ఎదుటివారి హ్యాపీనెస్ను కూడా నీ హ్యాపీనెస్గా ఫీల్ అవుతావో నీ లైఫ్ కూడా బెటర్గా అవుతుంది, ఒక పాజిటివ్ రిజల్ట్ని ఇస్తుందన్న విషయాన్ని మర్చిపోకూడదు. ఇలాంటి నెగిటివ్ కమెంట్స్ పెట్టిన వాళ్ళు ఈ మాటలతో చేంజ్ అయిపోతారని నేను అనుకోను. ఇంకొక విషయం తెలుసో తెలియదో, నెగిటివ్ కమెంట్స్ వచ్చిన సెకండ్స్లోనే నేను డిలీట్ చేసే ఆప్షన్ కూడా ఉంటుంది. బట్ నాకు కూడా ఒక ఐడియా అండ్ క్లారిటీ ఉండాలి కదా, మన సబ్స్క్రైబర్స్ వే ఆఫ్ థింకింగ్ ఎలా ఉంది, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంది. ఇక్కడ టూ ఫేసెస్ పీపుల్ కూడా ఉంటారనమాట. మన దగ్గర ఒకలాగా ఇంకొక క్షణానికి మారిపోయి మాట మారుస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని అందరినీ అనాలిసిస్ చేసే ఒక ఛాన్స్ నాకు ఈ షార్ట్ ఇచ్చిందని చెప్పాలి. ఖచ్చితంగా 200% చెప్పగలను, మన సబ్స్క్రైబర్స్ జెన్యూన్ సబ్స్క్రైబర్స్ మాత్రమే ఉండాలనుకుంటాను. ఇక్కడ మనం ఉన్నది ఒకరికొకరం పాజిటివ్ అఫర్మేషన్స్, పాజిటివ్ వైబ్స్ని షేర్ చేసుకోవడానికి మాత్రమే. ఈ విషయంలో అయితే ఎక్కడ కూడా కాంప్రమైజ్ ఉండదు. ఇవి చాలా కూల్గా ప్లెజెంట్గా చెప్పిన వర్డ్సే అయినా సరే ఎవరికి వర్తించాలో వాళ్ళకి వర్తించాయి అనుకుంటున్నాను. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయాను. నా వీడియోస్ని మీరెంతలా ఇష్టపడుతున్నారో, ఆదరిస్తున్నారో, ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, నీహా కనిష్క కూడా వాళ్ళకి టైం ఉన్నప్పుడు వాళ్ళు కూడా సర్చ్ చేసి మరీ చూస్తారు. వాళ్ళు కూడా వీడియోస్లో పాయింట్తో ఇన్స్పైర్ అవుతూ ఉంటారు. మీరు చూసుకుంటే గనక డ్యాన్స్ షార్ట్స్ కానీ నేను రూపేష్ కలిసి చేసినవి బాగా ట్రెండ్ అయ్యాయి కదా, అప్పుడు కూడా ఇలాంటి కమెంట్సే వచ్చాయి. సో మనం ఏదైనా కొత్తదాన్ని ట్రై చేసినప్పుడు ఖచ్చితంగా నెగిటివిటీని మనం ఎదుర్కోవాల్సిందే. నేను సెలెక్ట్ చేసుకున్న ఈ క్రియేటివ్ వరల్డ్లో ఖచ్చితంగా ది బెస్ట్గా ఉండాలని నేను అనుకుంటాను. దానికి తగ్గట్టే నేను కూడా అప్డేట్ అవుతూ ఉంటాను. ఈ విషయాన్ని మర్చిపోకండి. ఇకపోతే మనం ఇండియాలో ఉన్న ఏ కంట్రీలో ఉన్నా సరే మన సాంప్రదాయాలు, ఆచారాలను మనం ఎప్పుడూ కూడా వదలకూడదు. ఈ విషయాన్ని కూడా గుర్తుంచుకుంటాను. ఇక్కడ దీనికి సంబంధించి ఒక విషయాన్ని మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. నేను ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ న్యూ ప్లేస్కి అసలు కాలు అడుగు బయట పెట్టినా సరే, నా మైండ్లో ఎప్పుడు కూడా స్వామి అమ్మవార్లు ఏదో ఒక రూపంలో ఆలోచనలో వస్తూనే ఉంటారు. కొత్తగా నేను మీట్ అయిన పీపుల్లో కానీ లేకపోతే సిచ్యువేషన్స్లో ఏదో ఒక రూపంలో మాకు కనిపిస్తూనే ఉంటారు. ఆలోచన విధానం కరెక్ట్గా ఉండాలే కానీ నీకు ప్రతీదీ బ్యూటిఫుల్గానే కనిపిస్తుంది. కొన్ని లక్షల మంది ప్రేమ ఆదరాభిమానాలు ఉన్నంత వరకు కూడా నాకేం తక్కువ చెప్పండి. ఎప్పుడైనా సరే ఆ 99.99% పీపుల్కి మాత్రమే వాల్యూ ఉంటుంది. ఇక రిమైనింగ్ 0.1% పీపుల్ గురించి అంటారా, నెగ్లిజిబుల్, అసలు ఇగ్నోర్ చేయడమే ఆ నంబర్ని. సోషల్ మీడియాలో ఉన్నాం కనుక పబ్లిక్ నుంచి వచ్చే పాజిటివ్, నెగిటివ్ రెండింటిని యాక్సెప్ట్ చేయాలి, ముందుకు వెళ్ళాల్సిందే. కానీ క్రిటిసిజంకి నేను వాల్యూ ఇస్తాను, బట్ లిమిట్స్ క్రాస్ అవ్వనంత వరకే అది. ఫైనల్గా ఒక్క మాట చెప్పాలనుకుంటున్నాను. నాకు నేహా కనిష్క ఎలాగో ఛానల్ కూడా అంతే, అంత అపురూపంగా పెంచుకుంటున్నాను. ఈ మాటను నేను ప్రౌడ్గా చెప్పగలను. నాకున్న స్ట్రెంగ్త్ నా క్రియేటివిటీ అండ్ హార్డ్ వర్క్ అని. ఎలాంటి టీం లేకపోయినా సరే ప్రతిదీ షూట్ దగ్గర నుంచి ఎడిటింగ్ కానీ వాయిస్ ఓవర్స్, థంబ్నైల్స్ ప్రతిదీ కూడా నేను మాత్రమే చేసుకుంటాను.
చెప్పాలనుకున్నది మీ అందరికీ అర్థమైందని అనుకుంటూ ఉన్నాను. చూసారు కదా Dubai butterfly park, ఇక్కడ న్యూ ఫ్రెండ్స్ని కూడా మీట్ అయ్యాము. అది కూడా హ్యాపీగా అనిపించింది. లైఫ్ టైం సేవ్ చేసుకునే బ్యూటిఫుల్ మెమరీస్ని ఈ బటర్ఫ్లై పార్క్ ఇచ్చింది మా 4 మెంబర్స్కి. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. వీడియోలో కూడా చూసారు కదా, మీరు కూడా ఎంజాయ్ చేశారు అనుకుంటూ ఉన్నాను. బటర్ఫ్లైస్తో ఎంజాయ్ చేసి అంతా తిరిగి టైర్డ్ అయిపోయిన తర్వాత ఇలా రిలాక్స్ అవ్వడానికి కిడ్స్కైనా అడల్ట్స్కైనా థియేటర్ కూడా ఉంది. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది? ఇన్స్పైరింగ్గా అనిపించిందా? ఏ పాయింట్ నచ్చింది? ఏ పాయింట్కి కనెక్ట్ అయ్యారో తప్పకుండా కమెంట్స్లో షేర్ చేయండి. మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ ssandhya Rupessh.